అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరెడ్డి. ఇక్కడ ఐసీఆర్ డాక్టర్ వైఎస్ఆర్ హెచ్ కృషి విజ్ఞాన కేంద్ర పెరియారంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనము నిమ్మలో చూసుకున్నట్టయితే ప్రధానంగా నిమ్మ బత్తాయిలో ఈ కంకర తెగలు కానీ, అలాగే కొమ్మలు ఎండిపోవడం కానీ, అలాగే బంక బంక కారడం కూడా చాలామంది రైతులు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నాను. ఇదే విధంగా చూసుకున్నట్టయితే చాలా వరకు ఈ వర్షాలు ఆగిన తర్వాత కూడా మనకు ఈ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి నిమ్మ బత్తాయిలో. దీనికి ప్రధానంగా మన కేవీకే పెరియావరం తరపున సిఫారసు అంటే బోడో మిక్చర్. దీన్ని తయారు ఈ బోడో మిక్చర్ ఏంటంటే ప్రధానంగా ఒక శాతం బోడో మిక్చర్ మన నిమ్మ బత్తాయి చెట్లకు వాడాల్సి ఉంటుంది. దీంట్లో రెండు పదార్థాలు చాలా అవసరం. ఒకటి సున్నము, ఇంకొకటి మైలుతుత్తం. సో ఎలాగ తయారు చేసుకోవాలనే విధానం మనం చూసినట్టయితే ఒక కేజీ సున్నంని మనము యాభై లీటర్ నీటిలో కలుపుకోవాలి. అలాగే ఒక కేజీ మైలుతుత్తం అంటే కాపర్ సల్ఫేట్ అంటాం, దీంట్లో ఇరవై నాలుగు పర్సెంట్ కాపర్ ఉంటుంది. ఈ ఒక కేజీ మైలుతుత్తంని యాభై లీటర్ నీటిలో కలుపుకోవాలి. మొదటిగా రైతు సోదరులు ఏం చేయాలంటే ఈ ఒక కేజీ సున్నంని ఒక ఐదు లీటర్ బకెట్లో కానీ ప్లాస్టిక్ టబ్లో కానీ కలుపుకొని, అలాగే విడిగా ఈ కాపర్ సల్ఫేట్ మైలుతుత్తంని కూడా ఒక కేజీ ఐదు లీటర్ నీటిలో కలుపుకొని విడివిడిగా కలుపుకొని, ఆ తర్వాత యాభై లీటర్ డ్రమ్ములో ఈ సున్నం నీళ్ళని విడిగా డ్రమ్లో వేయాలి, సపరేట్ డ్రమ్లో. అలాగే మైలుతుత్తును కూడా సపరేట్ డ్రమ్లో వేయాలి. బాగా కలబెడుతూ ఈ మైలుతుత్తం యాభై లీటర్ నీటిని సున్నం నీటిలో పోయాలి. పోస్తున్నప్పుడు కూడా మనం బాగా కలబెడుతూ పోసుకుంటే ఈ వంద లీటర్ బోడో మిశ్రమం మిశ్రమం ఏముందో దీన్ని మనము నిమ్మ చెట్లకు కానీ బత్తాయి చెట్లకు స్ప్రే చేసుకున్నట్టయితే వర్షం అయిపోయిన తర్వాత రెండు నుంచి మూడు సార్లు ఒక సంవత్సరంలో ఈ మీకు గజ్జి తెగులు ఏమంటాం మనం, కంకర తెగులు, బ్యాక్టీరియా నుంచి వచ్చే కంకర తెగులు కానీ, అలాగే కొమ్మ ఎండు తెగులు, అక్కడక్కడ ఆకులు ఎండిపోవడం కానీ కొమ్మలు ఎండిపోవడం కానీ, అలాగే బంక్ కారణం కూడా చాలా వరకు తగ్గుతుంది. మూడు రైతులు గమనించుకోవాలి తయారు చేసేటప్పుడు. ఏ రోజు తయారు చేసుకుంటారు బోడో మిక్చర్ని ఆ రోజే మనము వాడుకోవాలి. ఒకటి మనం ఇనుపు డ్రమ్ములు కానీ, ఇంకొకటి మెటల్ డ్రమ్లో కూడా వాడుకోకూడదు, ప్లాస్టిక్ కానీ సిమెంట్ తొట్టిలో వాడాలి. ఇంకోటి కాపర్ సల్ఫేట్ అనేది ఒక రోజు రాత్రి మనము నానబెట్టుకున్నట్టయితే మనకు మిశ్రమం బాగా తయారు చేసుకొని బాగా ఫలితం కూడా ఇస్తుందండి. మనం సాధారణంగా మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో దొరికే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏమంటాం, కాపర్ ఆక్సైడ్ రైతులు ఈ ఇవి ఎక్కువ వాడుతుంటారు. దీని బదులుగా ఈ బోడో మిశ్రమం పద్దెనిమిదో శతాబ్దం నుంచి వాడుతున్న రైతులు. బట్ ఈ మధ్య కొన్ని కారణాల వల్ల రైతులు నిమ్మ బత్తాయిలు వాడటం లేదు. కానీ అందుకని దయచేసి ఈ వీడియో రూపంలో మనం ఏం చెప్తామంటే బోడో మిశ్రమాన్ని మీరే స్వతహాగా రైతులు తయారు చేసుకొని పిచికారీ చేసుకుంటే స్ప్రే చేసినట్టయితే నిమ్మ బత్తాయి వరకు నిమ్మలో వచ్చే కంకర తెగులు, ఆకుల మీద కానీ కాయల మీద వచ్చే కంకర తెగులు, బ్యాక్టీరియా కంకర తెగులు కానీ, కొమ్మ ఎండు తెగులు అంటాం మనం, డిప్లోడియా గమ్మోసిస్ అంటాము, అదొకటి. అలాగే గమ్మోసిస్.
బంక తెగులు, ఇది ఈ రెండు మూడు రకాలు. ఇంకొకటి మనం గమనించినట్టయితే ఈ మధ్య మనకు నిమ్మల్లో కానీ బత్తాయిలో కానీ ఈ మంగునల్లి, ఆ ఎర్ర మంగునల్లి కానీ మనము అదే ఒకటి గాడిద మచ్చి తెగులు అంటారు మనకు నెల్లూరు ప్రాంతంలో అయితే, అలాంటి ఆకుల మీద తెల్ల నచ్చి నల్లి. సో ఈ రెండు మూడు రకాల ఒకమైన రకమైన నల్లి పురుగులు, అలాగే నిమ్మ బత్తాయికి వచ్చే మ్యాక్సిమం వరకు తెగుళ్ళని కూడా ఈ బోడో మిక్చర్ ద్వారా మనము నివారించుకోవచ్చు. ఈ మీరు బోడో మిక్చర్ ఒకవేళ తయారు చేసిన తర్వాత వంద లీటర్ ద్రావణం ఇది కరెక్ట్ అయినా తయారైందా లేదా ఎలా కనుక్కోవాలి రైతు క్షేత్రస్థాయిలో అంటే, మీకు కొత్త బ్లేడ్ కానీ మనం మామూలు షేవింగ్ చేసుకునే బ్లేడ్ కానీ లేకపోతే ఏదైనా కత్తి అది గిన మీరు బోడో మిక్చర్లో నానబెట్టి చూసినట్టయితే దాని మీద గిన మనము రస్ట్ ఫార్మ్ అయినట్టయితే, అంటే ఎర్ర కలర్ గిన రంగు గిన మా ఫామ్ అయినట్టయితే దాని అర్థం ఏంటంటే ఈ మైలుతుత్తు శాతం ఎక్కువ ఉన్నట్టయితే దాని వరకు రైతులు కొద్దిగా సున్నం పోసుకున్నట్టయితే, ఎప్పటి వరకు సున్నం పోయాలంటే ఎప్పటి వరకు ఆ రస్ట్ అనేది ఎర్రది మా రంగు మనకు కత్తి మీద కానీ బ్లేడ్ మీద ఏర్పడదు అప్పటి వరకు కొద్దిగా సున్నం పోసుకుంటూ కలిపినట్టయితే దాన్ని కరెక్ట్ అయిన తయారైన బోడో మిశ్రమం అనుకోవచ్చు. దాన్ని చేసిన టెస్ట్ చేసిన తర్వాతే మీరు చెట్లు నిమ్మ చెట్టు కానీ బత్తాయి చెట్టు కానీ ఏ చెట్టు కానీ స్ప్రే చేసుకుంటే మామిడి చెట్టు కానీ దాని వరకు చాలా ఉపయోగాలు ఉంటాయండి.